Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? నిన్నటి దినాన మీరు అందరూ ప్రార్థన చేశారు. అద్భుతంగా పరిశుద్ధాత్మ దేవుడు నాయుడుపేటలో నన్ను వాడుకున్నాడండి. వాక్యం విన్న అనేక మంది బలపడ్డారు, కన్నీటితో ప్రార్థన చేశారు. మీ అందరికీ వందనాలండి. అలాగే ప్రాముఖ్యంగా ఈరోజు ఒక ప్రార్థనాంశం, ఈ రోజు నుంచి అనగా కొన్ని చోట్ల నిన్నటి నుంచి కొన్ని చోట్ల ఈ రోజు నుంచి స్కూల్ స్టార్ట్ అవుతున్నది. మరి ప్రత్యేకంగా మరి మన ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి పిల్లలకి దేవుడు తోడుండాలని, ప్రతి కాలేజ్ స్టూడెంట్స్కి దేవుడు కాపుదలవని దయచేసి ప్రార్థించండి. వాళ్ళ అక్కర కొరకు ప్రార్థించండి. కలిసి రండి, దేవుని వాగ్దానం చేద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 1వ వచనము, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకోనండి. పౌలు గారు ధైర్యంగా మాట్లాడుతున్నారు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. ఈరోజు ప్రియ తండ్రి, నేను ఒక ప్రశ్న వేస్తున్నాను. మీ పిల్లల దగ్గర మీరు ధైర్యంగా చెప్పగలుగుతున్నారా, నేను దేవుని పోలి నడుచుకుంటున్నారు, మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి? మీ పిల్లలు మిమ్మల్ని ఫాలో అవుతున్నారా? మా నాన్న కన్నీటితో ప్రార్థన చేస్తున్నారు, మా నాన్న మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నాడు, మా నాన్న దయగలిగి ఉన్నాడు, మా నాన్న కోపిష్టి కాదండి అని మీ పిల్లలు గ్రహించగలుగుతున్నారా? ప్రియ తల్లి వినండి, మీ ప్రభావం మీ పిల్లల మీద పడుతుందండి. ఈరోజు మీ పిల్లల్ని మీరు ఫాలో అవుతారండి. మీరు ఏం చేస్తారో అదే వాళ్ళు చేస్తారు. ఈరోజు మీ ప్రియ తల్లి వినండి, మీరు ఏసైలాగా ఉన్నారా? క్షమించే గుణం ఉందా? నీ భర్తని క్షమిస్తున్నావా? చీటికి మాటికి అలుగుతున్నావా? ఇదిగో నీ దేవుని ప్రేమ నీ కుటుంబంలో నువ్వు చూపిస్తున్నావా? నిన్ను వెంబడిస్తున్నారమ్మా నీ పిల్లలు. నువ్వు ధైర్యంగా చెప్పాలి. ఏమని? మీ పిల్లలు చెప్పాలి, మా అమ్మ ఏసైలాగా మాట్లాడుతుంది, ఏసైలాగా తగ్గించుకుంటుంది, ఏసైలాగా ప్రార్థిస్తుంది, మా అమ్మని పోలి నేను నడుచుకోవాలి. నీ పిల్లలు ధైర్యంగా చెప్పాలండి. కనుక మనము క్రీస్తుని పోలి నడుచుకుంటే మన పిల్లలు మనల్ని ఫాలో అవుతారండి. మనం ఏం చేస్తాం అదే చేస్తారు వాళ్ళు. కాబట్టి ఉదయకాల మీరు ఏ విధంగా ఉన్నారో అదే మీ పిల్లలైనా. నేను చిన్నప్పుడు ప్రార్థన చేస్తాను, నా పిల్లలు వచ్చి నాకు తెలియకుండా వాళ్ళు కూడా మోకాలు వేసి ప్రార్థన చేస్తుంటారు. వాళ్ళకి చెప్పిలేదు నేను ప్రార్థన చేయను మోకాలేనని. కానీ చిన్న వయసులో 1 సంవత్సరం 1.5 సంవత్సరంలో మోకాళ్ళు వేస్తారు. ఎందుకంటే నేను మోకాళ్ళు వేస్తాను కాబట్టి వాళ్ళు మోకాళ్ళు వేస్తారు. కాబట్టి మనల్ని వాళ్ళు ఫాలో అవుతారండి. ఇది జాగ్రత్తగా ఉండండి. అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయకాలం వాగ్దానమైన బిడ్డల మీద నీ కృప ఉంచండి నాయనా. ఎంతోమంది నాయన ప్రభా అయా ఈరోజు స్కూల్కి వెళ్తున్న పిల్లల మీద నీకు కనికరించండి. వారికి బుక్స్, అయా ఫీజులు నాయన అన్నింటినీ దయచండి. ముఖ్యంగా వ్యాన్లు వెళ్తున్నప్పుడు నీ కాపుదలు దయచండి అయ్యా. ఇదిగో నేను ఉదయకాలన ప్రయాణం చేస్తున్న బిడ్డల మీదనే కృప ఉంచండి, రోగుల్ని స్వస్థపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.